ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము. అయితే ఎవరైతే శాంతిని కోరుతూ ఉన్నటువంటి వారంతా కూడా తమ యందు ఉన్నటువంటి ఒక్కొక్క కోరికను కూడా బయటకు లాగి పారేయాలి. ఆ యొక్క కోరిక రూప పిశాచానికి తన యొక్క హృదయమున కొంచెమైనా సరే చోటివ్వకుండా దాని ఫలితముగా పరమశాంతిని, ఆత్మానందాన్నే అనుభవించాలి. ఎవడు శాంతిని పొందగలుగుతాడు అంటే ఏ కోరికలు లేనటువంటి వాడు, విషయాల యొక్క జాలము చేత ఏ మార్పు కూడా పొందనటువంటి హృదయము కలిగినటువంటి వాడు, సముద్రంలాగానే నిర్వికారుడై చెన్నుందువాడు శాంతిని పొందుతాడు. అంతేకాని కోరికలను కోరుచుండువాడు ఎన్నటికీ కూడా శాంతిని పొందలేడు. ఎవడైతే సమస్తమైన కోరికలను, శబ్దస్పర్శ రూపరసగంధాలు అనబడే విషయాలను త్యజించి వాటి యందు ఏమాత్రము కూడా ఆశ లేకుండా అహంకారము, మమకారము, నేను నాది అనేటువంటి విషయాదులను వదిలివేసిన వాడే ప్రవర్తిస్తూ ఉంటాడో అటువంటి వాడే శాంతిని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే శాంతిని సుఖాన్ని పొందదలుచుకున్న వారంతా కూడా నాలుగు రకాలైనటువంటి సాధనలను ఆచరించవలసింది. అవి ఏంటంటే సమస్తమైనటువంటి కోరికలను, శబ్దాది విషయాలను కూడా వదిలివేయాలి. వీటి యందు ఏమాత్రము కూడా కోరిక లేకుండా ఉండాలి. అంతేకాదు అహంకారాన్ని పారద్రోలాలి. మరి నాది అనేటువంటి మమకార భావము కూడా వదిలివేయాలి. ఇందులో ఒక్కొక్క దానిని గురించి మనం ఇప్పుడు విషయాన్ని సంక్షేపంగా తెలియజేసుకున్నప్పుడు స్థితప్రజ్ఞ ఘట్ట ప్రారంభమున అంటే సమస్తమైనటువంటి కోరికలను విడనాడాలి అనే కదా పరమాత్మ పదే పదే తెలియజేశారు. అయితే ఏ ఒక్క కోరికైనా సరే అది ఏ ఒక్క విషయమైనా హృదయమున మిగిలి ఉండరాదు అనేటువంటి భావమే. ఎలాగంటే ఒకవేళ మిగిలి ఉన్నదనుకో, అది పెరిగి పెరిగి విస్తరిస్తుంది. సాధకునికి ఎవడైతే సాధన చేస్తూ ఉన్నాడో వాడికి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అన్నింటినీ వదిలివేసి హృదయమునందు ఏ యొక్క మిగలకుండా, అంటే నిశ్శేషమైనటువంటి వాసనలు మిగలకుండా ఉండేటువంటి మిగలనటువంటి కోరికలు అంటే వాసనారహితంగా చేసుకోవాలి. విషయాలను వాంఛలను తొలగించినప్పటికీ కూడా మరలా కూడా వాటిని గురించి కోరిక, అభిలాష అనేటువంటిది, గురుతు అనేటువంటిది కలగనీయకుండా దాని పట్ల ఏమాత్రము ఆ కోరికలు విషయ వాసనల పట్ల స్పృహ లేకుండా మెలగాలి. అహంకారాన్ని ఏమాత్రము కూడా దరిచేర్చరాదు. వాస్తవంగా తాను ఆత్మయే, కానీ ఈ యొక్క దేహము మొదలైన ఉపాధి రూపాలలో అయితే కాదు కదా అని చెబుతూ ఆత్మభావన కలిగి దేహాదులు యందు అహంభావము అనేటువంటిది పూర్తిగా పరివర్జించాలి. దేహమే తనది కానప్పుడు దేహానికి బయట ఉన్నటువంటి క్షేత్రాలు, ఇళ్ళులు, బంధువులు, ఈ మొదలైన పదార్థాలు తనవెట్లా అవుతాయి? కాబట్టి వాటి యందు మమత్వాన్ని వదిలివేయాలి. నావి అనేటువంటి భావన పూర్తిగా వదిలివేయాలి. ఈ ప్రకారమైన నాలుగు రకాల సాధనలను కూడా ఎవడైతే అనుష్ఠానం చేస్తూ ఉంటాడో అతడు పరమశాంతిని పొందగలుగుతాడు. అవి లేనివాడు ఈ సంసార చక్రమును తగులుకొని అశాంతిని, దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అంటే ఎవరైతే ఈ తత్వాన్ని పొందాలి అంటే ఏ జాతి కానీ మతము కానీ కుల వర్ణాలకు చెందినప్పటికీ కూడా స్త్రీలైనా పురుషులైనా చండాలురైనా సరే శాంతిని మోక్షాన్ని తప్పక పొందగలుగుతారు అనే కదా స్పష్టపడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు శాంతిని ఎవడు పొందుతాడు? కోరికలను విషయాలను అన్నింటినీ విడిచినటువంటి వాడు, దృశ్య పదార్థాల యందు దేని యందు కూడా కోరిక లేనటువంటి వాడు, అభిలాష లేనటువంటి వాడు, అహంకారాన్ని పారద్రోలినవాడు, మమకారాన్ని వదిలిపెట్టినవాడు అయినటువంటి మనుజుడు మాత్రమే శాంతిని పొందగలుగుతూ ఉంటాడు. ఇటువంటి అంటే నిర్విషయమైనటువంటి స్థితిని అంత్యకాలమందు కూడా కలిగే ఉండాలి అని, అలా కలిగి ఉన్నప్పుడు మాత్రమే మోక్షము అనేది సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ, ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్యతే. ఇది అంతా కూడా ఎటువంటి స్థితి? బ్రహ్మ సంబంధమైనటువంటి స్థితి. ఇటువంటి స్థితిని అంటే బ్రాహ్మీ స్థితిని పొందినటువంటి వాడు మరలా కూడా ఎన్నటికీ కూడా విమోహాన్ని చెందనేరడు.
అంటే బ్రహ్మమునందు స్థిరపడినటువంటి వాడు ఎప్పటికీ కూడా మోహాన్ని చెందడు కదా. అంత్యకాలమునందు కూడా ఇటువంటి స్థితి ఎందు ఉన్నవాడు, అంటే శరీరాన్ని వదిలే సమయంలో కూడా ఇటువంటి స్థితి ఎందు ఉన్నవాడు బ్రహ్మానంద రూపమైన మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు. ఎలాగంటే స్థితప్రజ్ఞుని యొక్క సంబంధముగా ఇంతవరకు కూడా తెలుపుతూ వచ్చినటువంటి సాధనలను గురించి అవి ఏమి? అవి ఇంద్రియ నిగ్రహము, విషయత్యాగము, అహంకారము, మమకారము వదిలివేయడము మొదలైన వానిని గురించి చేస్తూ చేస్తూ సాధన రాగా రాగా జీవుడు బ్రహ్మముతో ఐక్యము అనేటువంటిది సిద్ధిస్తుంది. ఎలాగంటే కీటకము భ్రమరముగా మారు చందమున, కీటకము అనేటువంటిది భ్రమరంగా మారేలాగానే ఏ విధంగా ఉంటుంది అంటే అన్య కీటకాన్ని తీసుకొని వస్తుంది తుమ్మెద. అంటే తన జాతిది కాదు, వేరే కీటకాన్ని తీసుకొని వస్తుంది. తీసుకొని వచ్చి ఒక గోడకో లేకుంటే ఎక్కడైనా సరే దానికి సౌకర్యవంతంగా ఉన్న ప్రదేశంలో పెడుతుంది. పెట్టి దాని చుట్టూ కూడా మొట్టమొదట పుట్టలాగా తయారు చేసి అందులో వేరే కీటకాన్ని తీసుకొచ్చి అందులో పెట్టి ఆ పెట్టినటువంటి దారిని కూడా మూసివేస్తుంది. మూసివేసి ఏం చేస్తుంది? దాని చుట్టూ కూడా ఝుంకారం చేస్తూ ఉంటుంది, చేస్తూ పరిభ్రమిస్తూ ఉంటుంది. లోపల ఉన్నటువంటి కీటకం భయపడుతుంది. భయపడి దానిని పట్టుకుని వచ్చినటువంటి తుమ్మెద ఆకారాన్ని గురించి చూసింది కదా, ఆ ఆకారాన్ని తలుచుకొని తలుచుకొని అది చేసేటువంటి ఝుంకారానికి భయపడి భయపడి ఆ రూపాన్నే తలుచుకొని తలుచుకొని ఏ విధంగా మారుతుంది అంటే భ్రమర కీటక న్యాయంగానే ఆ కీటకము భ్రమరము రీతిగా మారిపోతుంది. అలాగా మారినప్పుడు మళ్ళీ ఆ కీటకం, ఆ భ్రమరం ఏం చేస్తుంది? ఆ పుట్ట పగలగొట్టుకొని బయటికి భ్రమరం లాగానే బయటకు వస్తుంది. ఆ విధంగానే అంటే తుమ్మెదను స్మరించు తుమ్మెద రూపంగా వేరే కీటకం మారినట్లుగానే జీవుడు బ్రహ్మస్వరూపుడై వెలయుచూ ఉంటాడు. ఎలాగా? నిత్యము కూడా దిన దినము కూడా వృద్ధి ఎగుచున్నటువంటి ఆ యొక్క జీవ బ్రహ్మైక్య బ్రహ్మస్వరూపమునందు అనుష్ఠానము, ఆ యొక్క నిష్ఠాగరిష్ఠుడై అనుష్ఠానము ఆ సన్నిధానమునందు ఆ బ్రహ్మస్వరూపంతో తపించి తపించి జపించి ధ్యానించి ఆ విధంగా ఏకత్వాన్ని పొందుతాడు. ఆ జీవుడు బ్రహ్మస్వరూపుడే అయి వెలయుచూ ఉంటాడు. అదే కదా బ్రాహ్మీ స్థితి అనేటువంటిది. ఏది తలుస్తామో, ఏది ధ్యానిస్తామో, ఏ రూపాన్ని గురించి ధ్యానిస్తామో, ఏది నిరంతరం జపిస్తామో తద్రూపం చెందడం. ఆ విధంగా అటువంటి స్థితి యందు మనుజుడు బ్రహ్మానందంతో నిండిపోతాడు.
అలా బ్రహ్మానంద భరితుడై ఉండి సాంసారికమైనటువంటి భ్రమలను కానీ, సాంసారికమైనటువంటి భ్రమలు అంటే చావు పుట్టుకలకు లోబడి శరీరాల యొక్క రాకపోకలను కలిగించేటువంటి భ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ భ్రమలను, అటువంటి విమోహాన్ని అంటే ఆ యొక్క సాంసారికాన్ని కలిగించేటువంటి భ్రమలు మోహాలు అన్నీ నశించిపోయి మరలా ఎప్పటికీ కూడా తాను మళ్ళీ శరీరాన్ని ధరించకుండానే ఉంటాడు. అంతకాలేపి అన్నప్పుడు సంస్కృతంలో అయితే అపి అనేటువంటి శబ్దానికి కూడా అని కూడా అర్థం వస్తుంది కదా. అంటే అంతకాలేపి అంటే అంత్యకాలమునందు కూడా, అంటే శరీరాన్ని వదిలే సమయంలో ఇటువంటి బ్రాహ్మీ స్థితి యందు ఉండేటువంటి వాడు నిర్వాణ రూపమైన మోక్షాన్నే పొందుతాడు. ఏ మోక్షము? నిర్వాణ రూపమైనటువంటి. ఎటువంటి వాడు పొందుతాడు? ఈ బ్రాహ్మీ స్థితిని పొందినటువంటి వాడు మాత్రమే మోక్షతత్వాన్ని పొందుతాడు. అంతేకాని అంత్యకాలమందు మాత్రమే అని మాత్రం ఇక్కడ తెలియజేయలేదు. ఎందుకు అంటే ఇప్పుడు వయసులో ఉన్నాము, మనం సంపాదించవలసినవి సాధించవలసినవి అనేకానేకాలు ఉన్నవి. మనం మన యొక్క సంతానం కోసం, వారి సంతానం కోసం కొంత మరి సొమ్మును రాబట్టి దానిని పొలాలు, పుట్రలు, ఆరామాలు, క్షేత్రాలు ఇవన్నీ తయారు చేసి వాళ్ళకి అందిద్దాము అనేటువంటి యావతోటి ఇప్పుడే దైవికమైనటువంటి ధ్యానాదులు ఇవన్నీ ఎందుకు? ఏ మహనీయులకో, ఏ తపస్వికులకో, ఎవరో ఋష్యాదులకి మాత్రమే సరిపోతుందా ఆశ్రమవాసులకి? ఇది మనబోటి సంసారంలో అంటే ఇక్కడ ప్రకృతి సంబంధమైన సంసారము అనే అర్థం, భార్యా బిడ్డలతో కూడి ఉన్నటువంటి కుటుంబ సహితంగా ఉన్నటువంటిదే సంసారము అనే అర్థం. అయితే ఆధ్యాత్మికంగా అర్థమేంటి సంసారము అంటే? జీవి శరీరాన్ని ధరించుకొని పోగొట్టుకోవడం అనేటువంటిది సంసారము అనే అర్థం. ఈ సంసారంలో ఉండి అని దీనిని ఇప్పుడు మనం చేయనవసరం లేదు. ముక్కు మూసుకొని మనం చచ్చిపోయే ముందు ఎవడైతే దైవాన్ని ధ్యానిస్తాడో ఆ ధ్యానం ప్రకారం వాడు ఆ రూపాన్ని పొందుతాడంట. కాబట్టి ఈ విధంగా భగవద్ధ్యానము అనేది ముసలితనంలో చేసుకుందాం. ఇప్పుడు శరీర అవయవాలన్నీ పటుత్వంతో ఉన్నాయి. దీనిని మనం ధన సంపాదన కోసం, ప్రాపంచిక అవసరాలను తీరే నిమిత్తం చేయవలసినటువంటి ఏ యొక్క ఆర్జితమైనటువంటి విషయాలు ఉన్నావో వాటిని సాధించడం కోసం ఈ శారీరకమైనటువంటి పటుత్వాన్ని ఉపయోగిద్దాము అనే భావనతోటి వాళ్ళు ఏం చేస్తారంటే జనులంతా కూడా జీవితమంతా సోమరులుగా వ్యవహారం చేస్తారు. భగవద్ధ్యానాన్ని అంత్యకాలానికే వాయిదా వేస్తారు. శరీరం పోయే ముందు రామానో కృష్ణానో నారాయణానో అనుకోవచ్చు అని ఆ విధంగా వాయిదా వేస్తారు. అయితే పొరపాటునైనా సరే బోధించేవారు లేకపోవటం వలన కానీ, లేకపోతే మరి ఏ ఇతర కారణము చేతనైనా సరే జీవితం అంతా కూడా భగవంతుణ్ణి గురించి తలంచకుండా కేవలం ముసలితనంలోనే లేకపోతే శరీరాన్ని వదిలేటువంటి సమయంలో దైవ చింతన ప్రారంభం చేసినట్లయితే, అంటే వయసంతా కూడా శరీరం జీవించి ఉన్నంతకాలం, జీవుడు శరీరాన్ని ధరించి జీవిక కొనసాగించినంతకాలం కూడా మరి ఏదైతే స్మరించి దేనికోసం పాటుపడ్డాడో అటువంటిదే ఆ అంత్యకాలంలో కూడా వస్తుంది. అంతేకాని ఇట్లా అంత్యకాలంలో దైవ చింతన అనేది ప్రారంభం చేస్తే అది మంచిదే. కానీ శారీరకమైనటువంటి దౌర్బల్యం, శరీరం ఏమవుతుంది, దుర్బలత్వంతో ఉంటుంది, ఏ బలం లేకుండా ఉంటుంది, స్వల్పంగా హీనంగా అయిపోతుంది, దానికి ఎటువంటి శక్తి కానీ పాటవం కానీ ఉండదు. అటువంటి శరీర దౌర్బల్యాదుల వలన అలా ఉండిపోతుంది బలహీనంగా. అప్పుడు సాధన అనేటువంటిది చక్కగా సాగుతుందా? ముసలితనంలో అనారోగ్యాలు, రోగాలు అనేకం పైత్యం ప్రకోపిస్తుంది. మరి వాతపిత్తాదులు ప్రకోపిస్తాయి. దానివల్ల అనేకానేకమైనటువంటి వ్యాధులు, తిన్నటువంటి పదార్థం అరగదు, అనేక రకాల పదార్థాల పట్ల ఆశ, వీటన్నింటి ద్వారా ఎక్కడెక్కడో నొప్పులు, ఆ నొప్పులపై దృష్టి కుదురుకొని ఉంటుందే కానీ సాధన అనేటువంటిది చక్కగా జరగదు కదా. ఇంకా కూడా పరమార్థ సాధన, ఏ పరమార్థమైతే ఉన్నదో పారమార్థిక చింతన, ఆ సాధన అనేటువంటిది ఇంద్రియాలను నిగ్రహించడం అనేది ఒక్క రోజులో జరుగుతుందా? అది కామాన్ని జయించటం, కోరికని జయించి వేయడం, తన యొక్క మనసు, బుద్ధి, చిత్త, అహంకారాదులు అనబడే అంతఃకరణ చతుష్టయాన్ని నిగ్రహించి శమాన్ని సాధించడం అనేది ఆ వార్ధక్యంలో ఆ అనారోగ్యాలతో వాని జీవికంతా విషయ సంబంధమైన వాసనలతో గడిపినప్పుడు ఆ వార్ధక్యంలో వానికి భగవత్ చింతన అనేటువంటిది దృఢంగా నిలుస్తుందా? వాడి అంతరేంద్రియాలు, బాహ్యేంద్రియాలైన మరి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలను కూడా నిగ్రహించడం అనేటువంటిది సాధ్యమవుతుందా? కోరికలు నశింపజేసుకోవడం అనేది సాధిస్తాడా? ఒక్క రోజులో ఇది కొంత సమయంలోనే సిద్ధించేటువంటిది కాదు కదా.
ఎందుకు అంటే అనేక జన్మలలో అనేక ఉపాధుల్లో ఆర్జించినటువంటి మలినమైన వాసనలు అన్నీ కూడా ఒక్క క్షణంలో మాయమైపోతాయా? నేను తరించాలి, నేను మోక్షాన్ని పొందాలి, నేను భగవత్ చింతన చేయాలి అంటే భగవత్ చింతన చేయలేడు. అనేకానేకంగా విశృంఖలంగా వెళ్ళిపోయిన మనసు ఒక్క భగవత్ చింతనలో ఆ దుర్బలమైన శరీరంలో ఉన్నప్పుడు ఆ విధంగా వాని ఆలోచనకు కట్టుబడి మనసు అనేది నిలబడుతుందా? నిలబడదు కదా. కాబట్టి ఎంతో దీర్ఘకాలము అంటే ఎన్నెన్ని జన్మల నుండో ప్రోధి చేసుకుని వచ్చినటువంటి వాసనలు, అనేక జన్మలలో ఆర్జించుకున్నటువంటి మురికి, పాపము, కర్మ ఫలితాలు ఇవన్నీ కూడా ఒక్క క్షణంలో మరి మాయమవుతాయా? ఎందుకు? ఆలోచన ప్రకారమే నిగ్రహించుకొని స్థిమితంగా దైవం మీద ధ్యానము ఒక్క నిమిషం పాటు ఏ చింత లేకుండా చేయలేని మనము మరి ఇటువంటి కోరికలను ఒక్క క్షణంలో మనం నశింపజేయగలుగుతామా? ఎంతో దీర్ఘకాలము బుద్ధి బలంతో శారీరకమైనటువంటి పటుత్వము సౌష్ఠవము కలిగి తీవ్రమైన సాధన చేసినప్పుడు మాత్రమే సిద్ధిస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ముసలితనంలో పారమార్థిక చింతన చేయాలి అని చెప్తారు, కానీ వాస్తవానికి అది కాదు. ఎందుకు? ఆ ఒక్క శరీరాన్ని శాశ్వతంగా రూపుమాపుకోవాలి అంటే ఈ శరీరానికి మూలమైన అనేకానేక కోట్ల శరీరాలు వానికి గతంలో కనబడనివి, వాడు అనుభవించి వచ్చినవి, వాడు ఆర్జించుకున్నటువంటి కర్మ ఫలితం ఉన్నది. కాబట్టి దానినంతా నశింపజేసుకోవాలి అంటే జ్ఞానము అనే యజ్ఞము, జ్ఞానము అనేటువంటి అగ్ని రగులుకొని ప్రజ్వరిల్లాలి అంటే వాని యొక్క శారీరక పటుత్వం ఉన్నప్పుడు మాత్రమే కామక్రోధ లోభ మోహ మదమత్సరాలను కూడా జయించగలిగేటువంటి తీవ్రమైన తపశ్చర్యతో మాత్రమే సిద్ధిస్తుంది. కానీ ఇక ఆ యొక్క అల్పమైనటువంటి శారీరక పటుత్వం లేని సమయంలో అయితే కాదు కదా. కాబట్టి ఆరోగ్యము, బలము, ప్రజ్ఞ, స్మృతి బాగా కలిగి ఉన్నప్పుడే వానికి శరీరంలో ఆరోగ్యం ఉండాలి, వాని యొక్క శారీరక బలం కలిగి ఉండాలి. ఆ ప్రజ్ఞ అంటే పారమార్థిక చింతన చేయగలిగినటువంటి ఏ యొక్క ప్రజ్ఞాస్వరూపమైన చైతన్యాన్ని అంటి ఉండగలిగినటువంటి స్మృతి కూడా బాగా కలిగి ఉన్నప్పుడు, కలిగి ఉంటే బాల్యమునందు మనసు నిశ్చలంగా ఎటువంటి మలిన వాసనలు లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి బాల్యములో యవ్వన కాలమునందే ఎప్పుడైతే కోరికలకు లోబడి వశపడి ఆ యొక్క విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా శరీరం పటుత్వంగా ఉన్నప్పుడే ఇంద్రియాలన్నీ కూడా వశపరుచుకొని ఆ యవ్వన కాలమునందే ఆధ్యాత్మికమైనటువంటి సాధనలు చేయటానికి సరి అయిన వేళలు.
అని చెబుతూ, అందుకే తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్యచ, ఎల్ల కాలము కూడా భగవత్ చింతన చేయము అని చెప్పారే కానీ చివరి కాలముందే నీవు భగవత్ చింతన చేయు, నీ శరీర పతనావస్థకు ముందు మాత్రమే భగవత్ చింతన చేయు అని చెప్పలేదు ఎవ్వరూ కూడా. పరమాత్మ అసలే చెప్పరు. అయితే ఎవరైతే జీవితమంతా ఏ సాధన చేస్తారో, ఏ నామాన్ని ఉచ్చరిస్తారో అంత్యకాలమున అదే కదా అక్కడికి వస్తుంది. అది మాత్రమే కదా వానికి సార్థకపడినటువంటి విషయము, ఆ విషయం మాత్రమే కదా వానికి ఉపయోగపడేటువంటిది అని చెబుతూ నిరంతరం కూడా భగవత్ చింతన చేయు అని చెప్పడం దేనికి అంటే, ఒక గ్రామంలో ఒక మహిళ ఉన్నది. అది సంక్రాంతి కాలం ధనుర్మాస వేళలో ఆమె శుచిగా స్నానం చేసి తెల్లవారుజామున లేచి చక్కగా ముగ్గులు వేసుకుంటూ ఉన్నది. భగవత్స్మరణ చేస్తోంది, చక్కగా ముగ్గులు వేస్తూ ఉన్నది. ఆ రంగవల్లులు తీర్చే సమయంలో హరిదాసులు అనేటువంటి వారు, సాధు మహనీయులు అనేవారు ఆ బ్రాహ్మీ ముహూర్తం వేళలో ఆయన వెళుతూ వెళుతూ, అమ్మా ఏం చేస్తున్నావు, భిక్ష వేస్తావా అని అడుగుతాడు. ఆ స్వామి తెస్తాను ఉండండి అంటే, ఇంత చక్కగా భగవత్ చింతన చేస్తూ నీవు ఈ రంగవల్లులు తీర్చిదిద్దుతున్నావు అంటే నీ ఇల్లు చాలా శాంతియుతంగా ఉండి ఉంటుంది. అయినా కూడా అమ్మా నీ వయసు ఎంత అని అడుగుతాడు. అడిగితే, స్వామి నా వయసు వచ్చి 12 సంవత్సరాల వయసు అంటుంది. 12 ఆహా సరేనమ్మా మంచిది అని చెప్పి, సరేనమ్మా మీ అత్తగారు నిద్రలేచారా అంటే ఇంకా లేవలేదు స్వామి ఈ అని చెప్తుంది. సరే మీ వారు లేచారా అంటే లేచారు, ఆయన స్నానాధికాలు నిత్య కృత్యాలు ముగించుకుంటున్నారు అని చెప్తుంది. ఆయన వయసు ఎంతమ్మా అని అడుగుతాడు. ఆ స్వామి ఆయన వయసు వచ్చి 6 సంవత్సరాల వయసు అంటుంది. ఇదేంటి, ఒక పెళ్ళైన వివాహిత అయినటువంటి స్త్రీకి 12 ఏళ్ల వయసు ఏంటి, ఆమె భర్త అయినటువంటి తన భర్తకి 6 ఏళ్ల వయసు ఏంటి అన్నప్పుడు, సరే మీ అత్తగారికి ఎంత వయసు అమ్మా అంటే మా అత్తగారికి 3 సంవత్సరాల వయసు అని చెప్పింది. సరే వినడానికి విడ్డూరంగా ఉండవచ్చు కానీ సాధువుకు మాత్రం బాగానే అర్థమైంది. ఆయన మాత్రం ప్రతి ఒక్క విషయానికి కూడా సమాధాన పడిపోతూ ఉన్నారు. తర్వాత మరి మీ మామగారి వయసు అమ్మా అంటే మా మామగారు పుట్టనే లేదు.
అని చెప్పింది. అంతలోకి ఆమె భర్త అప్పుడే వచ్చాడు. ఏమేవు ఏంటిది, నీ వయసు 12 ఏళ్ళు అన్నావు, నా వయసు 6 ఏళ్ళు అన్నావు, అమ్మ వయసు 3 ఏళ్ళు అన్నావు, నాన్న పుట్టనే లేదన్నావు. నాన్నే లేకపోతే అమ్మని ఎలా వివాహం చేసుకుంటారు? వారిద్దరి వివాహం అయితేనే కదా నేను పుట్టింది, నేను పెద్దవాడిని అయితే కదా నేను నిన్ను వివాహం చేసుకున్నది. కాబట్టి ఇలా ఎలా చెప్తావు, నువ్వంతా కూడా ఇలా చెప్తూ ఉన్నావేంటి అని ఆమెను నిలదీశాడు ఆమె భర్త. అప్పుడు ఆమె ఏమని చెప్తుంది అంటే, స్వామి మీరు అన్నది సత్యమే, ఇది జగత్ సంబంధమైనటువంటి శారీరక వయస్సు, దీనికి లెక్కించదగినటువంటి వయస్సు, మరి దీనికి ఒక 25 ఏళ్ళు ఉండవచ్చు, మీకు 30 ఏళ్ళు ఉండవచ్చు, ఇది వేరు. కానీ మహనీయులు అడిగినటువంటి వయస్సు అది కాదు. అమ్మ భగవత్ చింతనతో, పారమార్థిక చింతనతో, భగవన్నామ స్మరణతో సత్య వస్తువునందే అనుష్ఠానం చేస్తూ నిష్ట సలిపేటువంటి వయస్సు అంటే ఆధ్యాత్మికంగా నీవు ప్రవేశించినటువంటి వయసు ఎప్పుడు అని అడిగారు నన్ను. నేను 12 సంవత్సరాల క్రితమే ప్రవేశించాను అని చెప్పాను. నా అలవాటు ప్రకారము చూసి ఆయన కూడా ఈ విషయాల మీద మక్కువ కలిగి ఆయన కూడా ఆధ్యాత్మికంగా ఈ విధంగా దైవిక చింతనతో మెలగాలి అనే కోరిక ఆయన కూడా 6 సంవత్సరాల క్రితం ఉత్పన్నమైనది. ఆ 6 సంవత్సరాల నుండి ఆయన ఈ భగవత్ చింతన అనేటువంటి కార్యక్రమం కొనసాగిస్తూ ఉన్నారు. మా ఇద్దరి యొక్క భక్తి తత్పరతను చూసి మా అత్తగారు 3 సంవత్సరాల క్రితం ఇటువంటి ఉపదేశం బోధితమైనటువంటి జ్ఞానయుతమైనటువంటి విషయాలలో ఈ యొక్క పరమాత్మ తత్వం గురించి ఆమె పాటుపడుతూ ఆమె యొక్క ప్రయత్నం అనేటువంటిది పారమార్థికంగా ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా మామగారైతే ఇంతవరకు అసలు అటువంటి వాసనే లేదు ఆయనకు, అందువలన ఆయన పుట్టలేదు అని చెప్పాను అన్నారు. అయితే అట్లాగే అంటే అనునిత్యం ఎవరైతే భగవత్ చింతన చేశారో అది మాత్రమే సార్థకమైనటువంటి విషయం, సార్థకమైన రోజు, అది సార్థకమైనటువంటి నిజమైన ఆయు పరిమాణం. అంతేకాని మనం జగత్లోకి వచ్చి ఈ శరీరానికి సంబంధించినటువంటి ఆయు ప్రమాణాన్ని లెక్క వేసుకుంటే ప్రయోజనమేమున్నది? ఈ దృశ్యమాన జగత్తులో అనేక అనేక కోరికలతో నిండిపోయి ఉన్నటువంటి ఈ విషయాలను తలంచుకొని ప్రయోజనం ఏమున్నది? వచ్చాము, కొన్నాళ్ళు ఉన్నట్లు ఉంటాము, మరి కొన్నాళ్లకు విడిపోతాము. కాబట్టి వచ్చిపోయేటువంటి స్థితుల గురించి కాదు, రాని పోని సత్య వస్తువును అంటి ఉన్నటువంటి స్థితి, ఆ వయసు గురించి ఆయన అడిగితే నేను ఆ విషయాన్ని తెలియజేశాను అని చెప్పింది.
అన్నట్లుగానే ఇక మరి జీవితమంతా కూడా ఏ సాధన చేస్తారో అది మాత్రమే ఉపయోగపడుతుంది. ఏ నామాన్ని ఉచ్చారణ చేస్తారో అది మాత్రమే అంత్యకాలంలో శరీర పతన సమయంలో అది మాత్రమే అక్కరకు వస్తుంది. అలా కాకుండా సరిగ్గా శరీర పతనం సమయంలో అది ప్రారంభించినట్లయితే మంచిదే, కానీ అక్కడ అప్పుడు భగవంతుని యొక్క స్మృతి గొప్పగా కలగడం అనేటువంటిది చాలా దుర్లభమైన విషయం. కాబట్టి అంత్యకాలంలో దైవస్థితిలో నిలుకడగా ఉండడానికి జీవితమంతా కూడా దానిని గురించినటువంటి ప్రబల ప్రయత్నం గావించాలి. అంత్యకాలంలో నిలవడానికి వాని జీవన వ్యవహారం అంతా కూడా పారమార్థిక చింతనే చేయాలి. అప్పుడు మాత్రమే ఇక అంత్యకాలంలో కూడా దైవస్థితిలో నిలుకడ కలుగుతుంది. అంత్యకాలము అంటే ఫలానా సమయంలో అంత్యకాలం వస్తుంది అని ఎవ్వరూ కూడా నిర్దేశించి చెప్పడానికి సాధ్యపడదు కదా. అందువలన ప్రతి నిమిషము కూడా బాల్యమునందు, కౌమారమునందు, యవ్వనమునందు కూడా దైవ చింతనముతో నిండిపోయినట్లుగా చేసుకున్నట్లయితే, ఈ బ్రాహ్మీ సాధన యందు గడిపినట్లయితే ఇంకా అంత్యకాలము ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా భయమేముంది? మరణం ఎప్పుడు సంభవిస్తే మాత్రం భయమేముంది? కాబట్టి సాధకులు ఈ విషయంలో కడు జాగ్రత్తను వహించాలి. ముసలితనం కోసం వేచి ఉండకూడదు, అంత్యకాలం కోసం ఎదురు చూడకూడదు. బాల్యమునందు, కౌమారమునందు, యవ్వనమునందు కూడా బ్రాహ్మీ స్థితి యొక్క అనుభవమునందు నిలకడగలిగి ఉండేలాగునే చూసుకోవాలి. ఇంద్రియ నిగ్రహము, కామాన్ని జయించడం చేత, ఆత్మచింతన చేత కలిగేటువంటి బ్రహ్మానుభవ స్థితి ఏదైతే ఉన్నదో అదే కదా బ్రాహ్మీ స్థితి అని చెప్పడం. అయితే ఈ స్థితి బాల్యమునందు, యవ్వనమునందు, అంత్యకాలమందు కూడా కలిగి ఉండాలి. దాని వలన జీవుడు బ్రహ్మానంద రూపమైనటువంటి మోక్షము అనే ప్రయోజనాన్ని పొందుతాడు అని తెలియజేస్తూ, ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీ భగవద్గీత యందు సాంఖ్యయోగము అనే రెండవ అధ్యాయము. ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.